చెప్పేసి పొద్దుగాల ఐదు గంటలకెళ్ళి సిఐటి నాయకులను అరెస్టు చేయడం అనేది జరిగింది. ఈ ప్రభుత్వానికి కానీ లేదా మనందరికీ కూడా తెలుసు, అరెస్టులతో ఉద్యమాలను అణచలేరు, అరెస్టులతో ఈ యొక్క కోరికలను చంపలేరు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మొండి వైఖరి విడి విడిచిపెట్టి అంగన్వాడీల యొక్క న్యాయమైన సమస్యను పరిష్కారం చేసి రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించి ఖచ్చితంగా వాళ్ళని అందరినీ కూడా సంతోషంగా ఇంటికి పంపాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే ఈరోజు కేసీఆర్కు పట్టిన గతే రేపు రేవంత్ రెడ్డికి కానీ కాంగ్రెస్ పార్టీ కూడా పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరు సంతోషంగా ఉండాలి, మమ్మల్ని కూడా సంతోష పెట్టాలని చెప్పేసి మేము అభ్యర్థన చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. కాబట్టి దయచేసి అంగన్వాడీల యొక్క సమస్య న్యాయమైంది, వాళ్ళ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మన వాళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత మన అందరినీ కూడా ఇడిచిపెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఇక్కడ ఎక్కువ ఆయాసపడకుండా మీరందరూ కూడా సంతోషంగా ఇళ్లకు వెళ్ళిపోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు అన్న వికారాబాద్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ సిఐటియు నాయకులు మాట్లాడతాడు.